సంక్రాంతి పండగల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. నెల్లూరు జిల్లా గుడ్లూరులో దేవళ్ల భాస్కర్ రావు ఆధ్వర్యంలో కూటమి నాయకులతో కలిసి బస్టాండ్ సెంటర్లో జనసేన జెండా కార్యక్రమం నిర్వహించారు. తర్వాత కేక్ కట్ చేసి కార్యకర్తలను, అభిమానులను ఉత్సాహపరిచారు. అనంతరం కూటమి నాయకులతో కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మండల నాయకులు మూలగిరి శ్రీనివాసరావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిందని, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తుందని, పవన్ కళ్యాణ్ గ్రీన్ ఆంధ్రగా అడుగులు వేస్తున్నాడని, తనకు అండగా జన సైనికులు ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవళ్ల భాస్కర్రావు, మూలగిరి శ్రీనివాసరావు, అన్నంగి చలపతి, గుండెమడుగుల భాస్కర్రావు, జనిగర్ల నాగరాజు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
బండినో భగత్ సింగుల పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో.
ఈ సైకో జగన్
చేసినారు నిలువెత్తు దోపిడి దమ్ముంటే కాసుకొంటిర జనసేన.
ఎందుకు మీరు అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు తీసేసి జగన్ విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా జగన్మోహన్ రెడ్డి? నువ్వెంత, నీ బతికెంత, నీ స్థాయి?
సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది. ఈ కోటలు బద్దలు కొడతా.
E song remix by DJ Johnny.
కొరకొర మీసాల వాడు కొమరం పులిలో, పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా.
జగన్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడారు. కానీ ఈయన పీకింది పొడిచింది ఏమి లేదు కనుక గంట సమావేశంలో 100 సార్లు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అని జపం చేశారు. అంటే నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది, జగన్ గారు పడుకుంటే కలలో కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తారు.
ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
ఆ రోజు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అన్నగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం, బాయ్ బాయ్ జగన్ లక్ష్యం.
కావాలనక క్షణం విశ్రమించక గుండెలు జెండాలు చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేని ఏనాడు, ఈ ఐకమత్య బలం సాటిలేని ఈనాడు.
జగన్ ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా why not 175 అంటున్నాడు. Why not Visakha steel plant, why not Polavaram, why not job calendar, why not group 1 group 2 post, why not సంపూర్ణ
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ముక్కోటి దేవతల్ని, ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు షేక్ రియాజ్ గారి సూచన, కందుకూరు నియోజకవర్గ జనసేన నాయకులు దేవళ్ళ భాస్కర్ రావు గారి ఆధ్వర్యంలో గుడ్లూరు మండలం బస్టాండ్ సెంటర్లో కూటమి అందరినీ కలుపుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని మేము ఇంత అద్భుతంగా చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటానికి కూటమి ఎంతో శాయశక్తులుగా ప్రయత్నించి సక్సెస్ సాధించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న కాలంలో ఇంకా మెరుగైన ఫలితాలు, క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర లక్ష్యం, అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ కూడా ఎన్డీఏ ప్రజాప్రభుత్వం లక్ష్యంగా ముందుకెళ్తామని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలకు మా జన సైనికులందరూ కూడా మనం నడుచుకుంటామని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము తీర్మానించుకుంటూ, జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ ప్రజాప్రభుత్వం, ఎన్డీఏ ప్రజాప్రభుత్వం.
Please subscribe RAHULNEWS.